హాయ్ ఫ్రెండ్స్, మంచి బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను. ఇది దక్షిణ ఫేసింగ్ అండి. ఎంట్రన్స్ ఎలా ఉందో చూద్దామండి. మొత్తం టైల్స్ తోటి ఎదరు సీలింగ్ కూడా అయిపోయిందండి. అలాగే ఈ సైడ్ చూస్తే మనకి పైకి వెళ్ళడానికి మెట్లు ఇగోండి. అలాగే ఈ తూర్పు ఫేసింగ్లో సందు అండి. ఇది మనకి 4 సెంట్ల బిల్డింగ్ అండి. ఇది మంచి కన్స్ట్రక్షన్ చేసి ఎదరు టేక్ గుమ్మంతో నీట్గా చేసి ఇచ్చారు. లోపలికి వెళ్దాం చూడండి. వాహా, ఓ చాలా బాగుందండి. లోపల అయితేనే మంచి కలర్ఫుల్గా ఉందండి. అది కలర్ఫుల్గానే క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. వీళ్ళు చేయడం క్వాలిటీ ఉంటుంది. లోపల అన్ని చూపెడతాను. అలాగే టీవీ కబోర్డ్ ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుందండి. అలాగే పైన హాల్ సీలింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఆ హాల్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. అలాగే బెడ్రూమ్ చూపెడుతున్నాడు అండి. నెక్స్ట్ బెడ్రూమ్ ఇదిగో, ఇది అంత హాలు చాలా పెద్దగా వచ్చింది. ఇదిగోండి, ఇది బెడ్రూమ్ అండి. ఇది పైన సీలింగ్ కూడా డీసెంట్గా ఉందండి. అలాగే కబోర్డ్స్ కూడా నీట్గా, చాలా నీట్గా చేశారండి. ఇదేమంటే చూడండి, బాత్రూమ్ ఎంత ఉందో, చాలా పెద్దగా వచ్చిందండి. అది కూడా మంచి షీట్ కూడా బిగించారు. నెక్స్ట్ బెడ్రూమ్ అండి ఇది. కబోర్డ్స్ అన్ని ఫైనల్ అయిపోయినాయండి మనకి. ఇందులోని కబోర్డ్స్ అంటే మొత్తం అయిపోయినాయండి. ఈ రెండో బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి. షీట్ కూడా మంచి షీట్ బిగించారు. అలాగే కిచెన్ చూద్దాం రండి. కిచెన్ ఇదిగోండి. కిచెన్ అయితే మొత్తం కబోర్డ్స్ పరంగా చాలా నీట్గా ఉన్నాయి, అందంగా మంచి లుక్ ఉంది. మంచి షింక్ బిగించారండి. షింక్ అనేది ఎక్సలెంట్గా ఉంది. అలాగే మనకి చుట్టూ కబోర్డ్స్ చాలా బాగా వచ్చినాయండి. ఇదిగోండి, కబోర్డ్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఎక్కడ క్వాలిటీలో ఎక్కడ రాజీ పడరండి, వీళ్ళు చాలా బాగుంటాయండి. కిచెన్ పక్కనే చిన్న దేవుడి రూమ్ ఉందండి. రూమ్ కూడా చాలా బాగుందండి ఈ దేవుడి రూము. అలాగే ఇది 4 సెంట్ల బిల్డింగ్ అండి. 4 సెంట్లలోని ఎక్సలెంట్గా ఉంటుందండి. మీ 4 సెంట్లలో 65 లక్షలు చెబుతున్నారండి. అలాగే ఉత్తరం ఫేసింగ్లో చూద్దామండి. ఇక అది చూస్తున్నాం చూడండి, సంపు అండి. అది మనకు వాటర్ సంపు. ఇది పంచాయతీలోకి వస్తుందండి ఇది. అలాగే బయట కూడా బాత్రూమ్ కూడా ఉంది. బిల్డింగ్ అడ్రస్ వచ్చేటప్పటికి మన భీమవరం దగ్గరలో కొవ్వాడ పొంతండి అని బైపాస్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది. ఇది 65 లక్షలు చెబుతున్నారండి. ఎవరికైనా కావాలంటే పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి.